అంటే ఐదవ తేదీన ఒక చేత్తో నువ్వు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చావు, ఇరవయో తేదీన పదిహేను రోజులు గడవకుండానే దాని మీద స్టే ఆర్డర్ వచ్చినటువంటి పరిస్థితి చాలా క్లియర్గా చూసాం.
కంగారెందురా, చెప్తాను కదా.
పోలవరం బనకచర్ల ప్రాజెక్టు కానీ పోలవరం నల్లమల సాగర్ ప్రాజెక్టు కానీ ఇదేదైనా కట్టారా? కట్టని దానికి ఆర్భాటం ఏకంగా సుప్రీంకోర్టులో విచారణల దాకా వెళ్ళిపోయింది. అదే ఇక్కడ హై డ్రామా, మన రాష్ట్రంలో జరిగే రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగే media high drama, political high drama. D P R detailed project report దశలోనే ఆగిపోవడం జరిగిపోయింది బనకచర్ల. కానీ ఏదో కట్టేసినట్టు బిల్డప్లు నడిచిపోయింది.
అది ఫేక్.
అయితే నిశ్శబ్దంగా సాగిపోయింది. రెండు వేల ఇరవయో సంవత్సరంలో పోతిరెడ్డిపాడుకి దగ్గరలో నుంచి బిగిన్ చేసి ఏదైతే రాయలసీమ ఎత్తిపోతల పథకం, వాళ్ళు ఎనిమిది వందల యాభై అడుగుల దగ్గర నీళ్లు తీసుకుంటే మనం ఏడు వందల యాభై అడుగుల దగ్గరే నీళ్లు తీసుకోవాలి అన్నటువంటి వాళ్ళకంటే కింద దశలో నుంచే నీళ్లను ఎత్తి పోసుకోవడం అనే కాన్సెప్ట్కి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ప్రారంభించాడు జగన్మోహన్ రెడ్డి. అనవసరపు ఆర్భాటం చేయలేదు, హడావిడి చేయలేదు. దాని వెనకాల రెండు రాష్ట్రాల రాజకీయాలు ముడిపడి ఉన్నాయని తెలిసి సైలెంట్ గా జరిగిపోయింది. రాయలసీమలోని నాలుగు జిల్లాలని వెనుకబాటు నుండి గట్టెక్కించేందుకు తీసుకొచ్చినటువంటి దీనికి రెండు వేల ఇరవైలో శ్రీకారం చుట్టి మూడు వేల రెండు వందల ఏడు కోట్ల రూపాయల వ్యయంతో శ్రీకారం చుడితే దాని మీద ఎన్జీటీకి వెళ్ళినా సరే పట్టించుకోకుండా నిశ్శబ్దంగా పనిచేసుకుంటూ వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆనాడు ఎన్జీటీ చెప్పినా పనులు జరుగుతున్నాయి, ఎన్జీటీ ఆపమన్నా పనులు జరుగుతున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఆపమన్న పనులు జరుగుతున్నాయని చివరికి రాష్ట్ర ద్రోహం చేసినటువంటి పత్రికలే ఇప్పుడు ఏమీ లేదని నాటకాలు ఆడుతున్నటువంటి వేళ ఆ విజువల్స్ నిజమా కాదా? ప్రాజెక్టు కట్టడం ప్రారంభమైంది. ఏది గత రెండు రోజుల నుండి జరుగుతున్న ప్రచారం, అబ్బెబ్బే ఏం కట్టలేదు జగన్మోహన్ రెడ్డి, అది ఊరికి నేను నాటకాలు ఆడుతున్నాడు, పేపర్ మీద మాత్రమే ఉందని సొల్లి చెప్తున్నటువంటి వేళ ఆ విజువల్స్ ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతున్నాయి. సొరంగాలు కూడా తవ్వేశారు, నలభై శాతం పనులు పూర్తయి, ఇంకో అరవై శాతం పనులు పూర్తయితే మూడు జిల్లాలకి చక్కటి తాగునీరు సాగునీరు అందే ప్రాజెక్టుని అర్ధాంతరంగా ఆపివేయించిన ఘనత రేవంత్ రెడ్డిదా చంద్రబాబుదా?